Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 11వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే 9391253930 నెంబర్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ పెద్దగా మార్పు ఏం లేదునా, నిన్న ధరలు వెళ్ళాయి. ఈరోజు కూడా దిగుమతి పెరిగినా కూడా ఏమాత్రం తగ్గలేదు, ఏమాత్రం పెరగలేదు. సూపర్ టాప్ వచ్చి 200 అయితే టాప్ రేట్ పడింది. 170, 180, 190 కూడా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్లు. యావరేజ్ మార్కెట్ క్వాలిటీలు ఉంటే 100 రూపాయల నుంచి 160, 170 రూపాయల వరకు అయితే క్వాలిటీలు. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ చూసుకుని కూడా 60, 70, 80, 90, 100 ఇట్లా పడుతున్నాయి. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కూడా పెద్దగా మార్పు ఏం లేదు. 270 రూపాయలు అయితే ఒక ఐటెం పడిందని సమాచారం వచ్చింది. యావరేజ్ క్వాలిటీలు చూసుకుంటే 130, 140 నుంచి 200, 220, 230 రూపాయల వరకు అయితే పడుతున్నాయి. ఇక ఆన్ క్వాలిటీలు ఇవన్నీ చూసుకుంటే 50, 60, 70, 80, 90 ఇలా పడుతున్నాయి. కలికిరిలో 270 రూపాయలు, అలాగే అనంతపురంలో 200 అయితే టాప్ రేట్లు పడ్డాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.